హాయ్ ఎస్ వెల్కమ్ టు అక్షరమైస్ టీవీ నేటి వార్తలకు స్వాగతం కంపర్టండి మనం మొదటి భారీగా ఆంధ్రప్రదేశ్ వచ్చినటువంటి ఒక రకంగా చెప్పాలంటే చాలా గొప్ప వ్యక్తి అయినా రాజ్ రాజ్ గారు ఉన్నారు కదా టబి వాలంటీర్స్ కేర్స్ वो श्रमिकों के हित संरक्षण के लिए यहाँ पर काम करेंगे आज ने पूरी टीम का यहाँ पर गठन भी किया है आगे बहुत बेहतरीन पर काम दिखाई देगा जनता को लाभ मिलेगा इसी आशय के साथ में मैं सबको धन्यवाद देता हूँ शुभकामना कर्नूल जिला प्रजा को, को नमस्कार मैं बीजेपी పార్టీకి అనుబంధ సంస్థ అనేటువంటి బీజేఎంఎస్ అనగా భారతీయ జనతా మజ్దూర్ సంఘ్ ఇది కార్మికులకు సపోర్ట్గా ఉన్నటువంటి ఒక సంస్థ అనమాట ఇది ఎటువంటి రాజకీయ పార్టీ కాదు మనం ఏంటి అంటే కర్నూలు జిల్లా తరఫున బీజేపీ సంఘం వారు నా కృషికి గుర్తించి వారు నన్ను కర్నూలు జిల్లా అధ్యక్షురాలుగా నియమించినారు నియమించినటువంటి రాష్ట్ర అధ్యక్షు అధ్యక్షుడైనటువంటి నాలి మధుసూదన్ రాదు మా నాలి మధుసూదన్ యాదవ్ గారికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను గూడూరులో జరిగినటువంటి సౌత్ ఇండియా మీటింగ్ నందు రాష్ట్ర అధ్యక్షుడైన నాలి మధుసూదన్ యాదవ్ నేషనల్ అధ్యక్షుడైనటువంటి ప్రశాంత్ జాటవ్ వారి గారి చేతుల మీదుగా నాకు కరపత్రాన్ని అందజేసి నాకు ఈ బాధ్యతలు అప్పగించినందుకు వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ నన్ను నమ్మి ఇటువంటి బాధ్యతలు నాకు ఇచ్చినందుకు గాను మన జిల్లా ప్రజల యొక్క కష్టాలను కానీ కార్మికుల యొక్క సమస్యలను రాష్ట్ర అధ్యక్షుడైన అధ్యక్షుడి దృష్టికి తీసుకెళ్ళి అక్కడి నుంచి మన ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారి దృష్టి దాకా తీసుకెళ్లి వారి సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరిస్తానని దానికి తగిన కృషి నేను చేస్తానని మన జిల్లా కార్మికులకు మాటిస్తున్నాను వారి కోసం ఎప్పటికీ నేను అండగా ఉంటానని చెప్ అండగా ఉంటానని అందరి తరఫున నేను మాటిస్తున్నాను ఇన్ ఇట్లు దాక్షాయణి యాదవ్ జిల్లా కార్మిక సంఘ అధ్యక్షురాలు ఆదోని